Kiran TV Bhakthi ప్రేక్షకులకి నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు muralidhara sharma గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం ఈ మధ్యకాలంలో బాగా చూస్తూ ఉన్నాం, కొంతమంది ఎంత కష్టపడినా కూడా కష్టంకి తగ్గ ఫలితం దొరకదు వాళ్ళకి. అండ్ ఎంత పని చేసినా కూడా పని ఉంటూనే ఉంటుంది. అండ్ ఆర్థికంగా కానీ మానసికంగా కానీ సరిగా ఉండరు వాళ్ళు. ఎలాంటి దైవ కార్యాలు చేయమంటారు? అసలు ఏం చేస్తే మంచిది అంటారు గురుగారు అలాంటి వాళ్ళు?
తప్పకుండా అమ్మ. ఇక్కడ మీరు అడిగినటువంటి ప్రశ్నకు గానుగా నేను మన ఇంట్లో ఉండేటువంటి కొన్ని వ్యక్తులను, కొంత మనం సమాజంలో చూస్తున్నటువంటి మనుషులను యాడ్ చేస్తూ ఒక రెమెడీ వీరికి చెప్తాను. ఈ విధంగా ఉంటే ఏ పనైనా అనుకున్నటువంటి విధంగా, అనుకున్నటువంటి సమయానికి, అనుకున్నటువంటి విధంగా అన్ని రకాలుగా కూడా ముందుకు వెళ్తారు. అది ముందుగా మన ఈ యొక్క జన్మకు కారణమైనటువంటి తల్లిదండ్రులు, ముందుగా తండ్రి. ప్రతిరోజు మీరు ఎక్కడైనా ఉండండి, దూరంలో ఉన్నారా దగ్గరలో ఉన్నారా అనేటువంటిది అది మీ ఇష్టం. ప్రతిరోజు తండ్రితో ఒక 5 నిమిషాలు దూరంలో ఉంటే ఫోన్లో మాట్లాడడం, వీడియో కాల్లో మాట్లాడడం, లేదా తనని సర్ప్రైజ్ చేసే పనులు ఏమైనా నెలకొకసారో 15 రోజులకు ఒకసారో చేయడం, తనకు ఇష్టమైన పనులు చేయడం, తనకు సంబంధించి ఏదైనా ఇబ్బందులున్నా అవి తెలుసుకొని మనం తీర్చడం, తండ్రితో ప్రేమగా మాట్లాడడం నెంబర్ 1. నెంబర్ 2, తల్లి. తల్లితో ఎంతో ప్రేమగా మాట్లాడాలి, నవ్వుతూ మాట్లాడాలి, మధురంగా మాట్లాడాలి. తీసి పారేసినట్టు మాట్లాడినా, విలువ లేకుండా మాట్లాడినా, ఇంట్లో నీటిని ఎక్కువగా వృధా చేసినా, ఇబ్బందికరమైన సంఘటనలు ఉంటాయి. ఇవి చేయకూడదు. ఓకే. మూడవది ఆలోచన. మన ఆలోచనలు తరచూ ఒక క్రూరంగా కానీ ఇబ్బందికరంగా కానీ ఉండకూడదు. మన ఆలోచన విధానం ఏదైతే ఉందో అది ప్రేమగా ఉండాలి. మనతో మన తోబుట్టువులు ఎవరైతే ఉన్నారో వారితో ప్రేమగా మాట్లాడాలి.
ఇక మాట, మన మాట ఎంతో పదిలంగా ఉండాలి, మధురంగా ఉండాలి. అందరితో సంధిలాగా, అంటే ఒక అబ్బా ఇంకాసేపు మాట్లాడితే అయిపోవు ఇతను, అబ్బా ఇంకేమైనా రెండు విషయాలు చెప్తే అయిపోవు అనేటువంటి భావన ఎదుటి వ్యక్తికి కలగాలి. కానీ అబ్బా వీడు వచ్చిండ్రా బాబు, వీడు ఎందుకు వచ్చిండో అర్థం కాదు, వీని మాటలు వినలేము, గొప్పలు చెప్పుకోవడం కానీ అబద్ధాలు ఈ మాటలు కానీ ఉండకుండా ప్రేమగా మధురంగా అందరితోనే మాట్లాడాలి. సమాధానం ఏమైనా కఠినంగా చెప్పాల్సి వచ్చినా కూడా ఎదుటివారి మనసును బాధ పెట్టకుండా మనము సమాధానం చెప్పాలి. ఇక ఐదవది, ఇక్కడ 1 2 3 4 5. ఓకే, చదువు చెప్పేటువంటి టీచర్స్ను కానీ పూజ్యులను కానీ మనం గౌరవిస్తూ గురువారం గురువారం వారిని సర్ప్రైజ్ చేస్తూ ఉండాలి. ఒక గిఫ్ట్ మీకు తోచింది, ఒక పెన్న, ఒక బనానా, ఒక కర్చీఫా, ఏదైనా కావచ్చును. వారి అవసరం నిమిత్తం, వారి అవసరాలు ఏవైనా ఉంటే మనకు స్తోమత ఉంటే తీర్చాలి.
ఓకే.
మొన్న సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో వెంకటేష్ గారు వారి చదువు చెప్పినటువంటి గురువు యొక్క బాధను అర్థం చేసుకుని తనకు మనీ ఇవ్వడం జరిగింది. అంటే ఆ సినిమాలో ఆ సన్నివేశం చాలా నాకు చాలా బాగా అనిపించింది.
ఓకే.
అలాంటి సిచ్యువేషన్స్లో ఎవరైనా ఉన్నా కూడా మనం మంచి హోదాలో ఉంటే, మనం ఒక 10 పైసలైనా సహాయం చేసేటువంటి పరిస్థితి ఉంటే చేయండి. అంతేకాని వారిని దూషించడము, వారిని ఇబ్బందికరమైనటువంటి మాటలతో మనం బాధ పెట్టడము ఇది సబబు కాదు. ఇక స్మైల్, ఎప్పుడూ బీ స్మైల్తో ఉండాలి. ఏదో ఎవరో మనల్ని ఏదో ఇబ్బంది పెట్టినట్టుగా కానీ, మనం ఏదో పోగొట్టుకున్నట్టుగా కానీ, అహంకార భావంతో కానీ ఉన్నట్టయితే మహాదరిద్రం అది. అది ఎప్పుడూ బీ స్మైల్, నవ్వుతూ ఉండండి, నవ్విస్తూ ఉండండి. అంటే మరీ ఇక పిచ్చోళ్ళ లెక్క కాదు. బీ స్మైల్ అంటే ఇక అది ఎట్లా అంటే చాలా అద్భుతంగా ఉండాలి. అది అంతటి మనస్సు మనదై ఉండాలి. విన్నారా?
ఓకే.
అప్పుడు అమ్మవారి అనుగ్రహము వేరే రకంగా ఉంటుంది. విన్నారా? ఇక మనము నిత్యము చూస్తూ ఉండేటువంటి వర్కర్స్, అది కార్ డ్రైవర్సా, ఆటో డ్రైవర్సా, మన ఇంట్లో పనిచేసేటువంటి వారా, మనం పనిచేసేటువంటి చోట నా ఎవరితో అయినా కూడా thank you ఉండాలి, థ్యాంక్ఫుల్ వారా. ఇప్పుడు ఏ ఇటు రాపో, ఏ ఇది తీసుకురాపో, ఏ అది నువ్వు రుబాబుసే మనం చెప్పినాం, వాడు తీసుకువచ్చి ఇస్తున్నాడు, నువ్వు జీతం ఇస్తున్నావు ఇస్తలేవని కాదు, ఒకానొక సందర్భంలో వాడు మన మనసులో తిట్టుకుంటాడు. మనం ఏదో చెప్పలేం కదా, ఆ సిచ్యువేషన్ కూడా మనం ఇవ్వద్దు. నువ్వు ఇవాళ ఒక హోదాలో ఉన్నావు కావచ్చు, నువ్వు హోదాలో ఉన్నప్పటికీ కూడా, నీ దగ్గర 4 రూపాయలు ఉన్నప్పటికీ కూడా ఎలాంటి అహంకారం అనేటువంటిది ఉండకుండా తోటి వారితో ప్రేమగా ఉంటే నీ జీవితం ఎప్పుడూ సక్సెస్.
ఓకే.
వారికి కూడా గిఫ్ట్స్ ఇవ్వాలి ఎప్పుడైనా మనకు తోచింది, మంచి బట్టలు కొనియడము లేదా ఏమైనా వారి అవసరాల నిమిత్తం. ఇక మత్తు కలిగించే పదార్థాలు, నాన్ వెజ్ రిలేటెడ్ వీటిని తినండి, తీసుకోండి, బట్ దానికి ఎడప్ట్ కావద్దు. కంప్లీట్గా దానికి ఎడక్ట్ అయి ఉండడం వల్ల ఘోరాతి ఘోరమైనటువంటి అవమానాలు, ఘోరాతి ఘోరమైనటువంటి ఇబ్బందులు చెందుతారు.
ఓకే.
అదొక టైం, అదొక పరిస్థితి. ఇక అన్నిటికంటే లాస్ట్ విషయం ఏమిటి అంటే, నీ గురించి నాకు, నా గురించి నీకు, మన వెనకాల ఉండేటువంటి వ్యక్తులు పలానా వ్యక్తి గురించి పలానా, పలానా వ్యక్తి గురించి పలానా, మనతో వండుకుంటూ మన గురించి ఎదుటి వ్యక్తికి చెప్పి, ఆ ఎదుటి వ్యక్తి ఇతను మాట్లాడుకొని వారిద్దరూ మనకు తారసపడము, వారిద్దరూ ఒకటని చెప్పి మనకు అనిపించిన క్షణము ఎంత దురదృష్టమా క్షణం.
చెప్పకూడదు. అవును.
రోజు మనం కూర్చునే ప్లేస్లో కూర్చున్న బుద్ధి అవుతుందా?
అవ్వదు.
దేనివల్ల? మనం నమ్మిన వ్యక్తుల వల్ల, మనం వెనకాల ఉండేటువంటి వ్యక్తులు మన వెనకాల నుండి వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తులు. ఈ సందర్భాలు, ఈ సిచ్యువేషన్స్లో నీకేం కావాలిగా? డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు నేను చెప్పినటువంటి సిచ్యువేషన్స్లో ఏదన్నా ఒకటి పాటిస్తున్నారు ఎవరన్నా ఈ కలియుగంలో?
లేదు గురువుగారు.
ఖచ్చితంగా మీకెందుకు శని యొక్క ఏలినాడు శని కానీ, అర్ధాష్టమ శని కానీ, అష్టమ గురువు కానీ, అర్ధాష్టమ గురువు కానీ, శనేశ్వరుడు కానీ, ఈ పీరియడ్లలో మీకు ఎందుకు ఇబ్బందులు కలుగుతున్నాయి? దేనికి ఇబ్బందులు కలుగుతున్నాయి? మీరు ఈ ఫార్ములాను ఫాలో కండి. నెంబర్ 1 ఫార్ములా ఇది. ఈ విధమైనటువంటి రెమెడీస్ కానీ, ఈ విధమైనటువంటి ఫార్ములా కానీ ఏ యూట్యూబ్లో కూడా ఎవరు కూడా చెప్పలేదు, చెప్పరు కూడా. దయచేసి చెప్తున్నా, రెమెడీస్ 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 అనేటువంటివి కాకుండా మీ ఇంట్లోనే ఉన్న రెమెడీస్ చేసుకోండి, మంచి ఎక్సలెంట్ ఫలితాలు వస్తాయి.
అవును.
అంతే. ఈ వీడియోలో నేను ఇదే చెప్పదలుచుకున్నా. ఏందరా కనుక ఒక్కరైనా మార్పు చెందినా నాకు అది 10,000తో సమానం, 1,00,000 రూపాయలతో సమానం. విన్నారా?
ఖచ్చితంగా గురువుగారు. ఎంతో చక్కటి విషయం తెలిపినందుకు ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.